చైనా నుంచి వచ్చిన కొత్త వైరస్కి మీరు భయపడుతున్నారా? భయపడబాకండి. అయితే ఈ 7 చిట్కాలు మీరు ఫాలో అవ్వండి. Number 1, citrus fruits. Citrus fruit అంటే ఆరెంజ్, ఉసిరికాయ, లెమన్ అండ్ గ్రేప్స్, వీటిని సిట్రస్ ఫ్రూట్ అంటారు. Number 2, omega 3 fatty acids. Omega 3 fatty acids అంటే కొవ్వు కలిగిన చేపలు, ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అని అంటారు, chia seeds. Number 3, green teas. Green టీలో యాంటీ ఆక్సిడెంట్ చాలా ఎక్కువ ఉంటుంది, అలాగే ఊపిరితిత్తులని క్లీన్ చేస్తూ ఉంటుంది. నెంబర్ 4, గార్లిక్ అంటే తెల్ల ఉల్లిపాయ. దీనికి యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి దీంట్లో. దీన్ని మనం అల్లం అంటాము. ఇవి మనకు చాలా హెల్ప్ చేస్తుంది. నెంబర్ 6, లీఫీ గ్రీన్స్ అంటే పాలకూరలు. ఇవి చాలా మోతాదులో తీసుకోవాలి రోజు. Number 7, nuts and oil seeds. బాదం పప్పులు, పొద్దుతిరుగుడు విత్తనాలు, గుమ్మడికాయ గింజలు. ఇవి కానీ రోజు ఒక 7 చిట్కాలు మీరు పాటిస్తే వైరస్ దరిచేరవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.